రిసార్ట్లలో మీరు భాగస్వాములు కావచ్చు. క్షేత్ర కంపెనీకి ప్రస్తుతం మూడు చోట్ల హోటల్స్ ఉన్నాయి. షిరిడిలో సాయి సంగం హోటల్, తిరుపతిలో సింధూరి పార్క్ హోటల్, గోవాలో కాసా టిటోస్ హోటల్. మిగతా ప్రదేశాల్లో అంటే ఊటీ, అండమాన్ నికోబార్, మధుర, వారణాసి తదితర ప్రాంతాల్లో త్వరలో రాబోతున్నాయి. క్షేత్ర కంపెనీలో ఫ్రాక్షన్ ఖరీదు ఐదు లక్షలు. మీకు నచ్చిన ఏ క్షేత్ర ప్రాజెక్టులోనైనా ఫ్రాక్షన్ తీసుకోవచ్చు. తద్వారా కనీసం ఆరు పర్సెంట్ గ్యారంటీడ్ వార్షిక రాబడి, ప్రతి సంవత్సరం మూడు రాత్రులు ఉచిత స్టే, మీ పెట్టుబడి మూడు నుండి నాలుగు సంవత్సరాల్లో రెట్టింపయ్యే అవకాశం, ప్రత్యేక క్లబ్ మెంబర్షిప్ సదుపాయాలు, ప్రతి నెల రెంటల్ ఇన్కమ్ ఇవ్వబడును. మీ పెట్టుబడి ఐదు లక్షలు వన్ ఇయర్ తర్వాత రీఫండ్ ఇస్తూ కొంత ఆదాయం కలిపి ఇవ్వబడును. మీ పెట్టుబడికి ప్రతి ఏడాది ఆరు నుండి పది శాతం వరకు ఆదాయం పెరుగుదల. ఒక్క ప్రో